పేద అక్క చెల్లెళ్ళ స్ట్రీట్ ఫుడ్. పేద అక్క చెల్లెళ్ళు అంజలి, అపూర్వ బాధగా బాగా తెలిసిన లింగమయ్య ఇంటి ముందు నిలబడి దీనంగా, బాబాయ్ బాబాయ్, ఒక్కసారి బయటకి రా బాబాయ్, మీతో చాలా ముఖ్యమైన పనుంది. మీరు తప్ప మమ్మల్ని కాపాడేవారెవ్వరూ లేరు. అవును బాబాయ్, దయచేసి బయటికి రండి. ఇప్పటి వరకు ఎంతో సాయం చేశారు. ఇప్పుడు ఈ సాయం కూడా చేసి పుణ్యం కట్టుకోండి బాబాయ్ అని అక్క చెల్లెళ్ళు బ్రతిమాలుతూ ఉంటారు. అప్పుడే ఆ ఇంట్లో నుండి లింగమయ్య భార్య సుశీల వచ్చింది. దీనంగా ముఖాలు పెట్టి నిలబడి ఉన్న అక్క చెల్లెళ్ళని చూసి నిష్ఠూరంగా ముఖం పెట్టి, వచ్చారా? ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నాను. ఈ అడుక్కు తినే అక్క చెల్లెళ్ళు ఇంకా ఈరోజు దర్శనం ఇవ్వలేదేంటబ్బా అని ఇంతలోనే వచ్చేశారు. పిన్ని, నువ్వు మమ్మల్ని ఎలా అనుకున్నా పర్వాలేదు, ఉన్న పళంగా మాత్రం బాబాయిని పిలు, లేదంటే మా ఇల్లు మాకు లేకుండా పోతుంది. పిన్ని, బాబాయిని పిలు, బాబాయ్ బయటికి రా బాబాయ్ అని అక్క చెల్లెళ్ళు వేడుకుంటున్నారు. అయినా కూడా సుశీల పట్టించుకోకుండా వెటకారంగా, ఉన్నదే కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇల్లు ఇప్పుడు అది కూడా మీకు లేకుండా పోతుందంటే దానికేమైనా రెక్కలొచ్చాయా ఏంటి? రెక్కలు కాదు పిన్ని, భుజంగం వచ్చాడు అని చెప్పగానే సుశీల సంతోషిస్తుంది. భుజంగం వచ్చాడా? ఇంకేముంది, మీ ఇల్లు మీది కాదు, గోవిందా గోవిందా. అలా అనకు పిన్ని, ఒక్కసారి బాబాయిని పిలు. బాబాయ్ వచ్చి ఒక్క మాట చెప్తే భుజంగం వింటాడు. ఎందుకు తల్లి, మీ ఇంటితో పాటు మా ఇంటిని కూడా తీసుకెళ్లిపోవడానికా అని అంటూ ఉండగా అప్పుడే ఇంట్లో నుండి లింగమయ్య బయటకొచ్చాడు. తమ ఇంటి ముందు నిలబడి ఆందోళన పడుతున్న పేద అక్క చెల్లెళ్లని చూశాడు.
అంజలి, అపూర్వ, అక్కడే నిలబడ్డారేంటి తల్లి? ఇంట్లోకి రండి.
ప్రతి అడ్డమైన వాళ్ళని ఇంట్లోకి పిలవకండి. మళ్ళీ ఇంటి మొత్తాన్ని కడగాలంటే నాకు ఓపిక లేదు.
అడ్డమైన వాళ్ళు కాదు సుశీల, అంజలి, అపూర్వ మనకు బిడ్డలు, దేవుడిచ్చిన కూతుళ్ళు.
వీళ్ళు కూతుర్లు కాదండి, దయ్యాలు, నష్టజాతకురాళ్ళు. అయినా పట్నంలో చదువుకుంటున్న మన కొడుకు మనకుండగా ఈ అడ్డమైన వాళ్ళని పట్టుకుని కూతుళ్ళు అంటారేంటి? మనకున్నది ఒకే ఒక్క కొడుకు శేఖర్.
అలా మాట్లాడకు సుశీల, పాపం పొలాన్ని నమ్ముకొని చేసిన అప్పులను తీర్చలేక అమ్మానాన్నలు చనిపోయారు.
అందుకే ఆ భుజంగం వచ్చి వాళ్ళ ఇంటిని సొంతం చేసుకుంటున్నాడు అని చెప్పగానే లింగమయ్యకి బాధేసింది. జాలిగా అక్క చెల్లెళ్ళని చూశాడు. తాకట్టు వ్యాపారం చేసే భుజంగం తన దగ్గర పనిచేస్తున్న రంగడితో కలిసి ఒక మట్టి ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. దిక్కులు చూస్తూ,
ఓరే రంగా, ఈ అక్క చెల్లెలు వచ్చేలాగా లేర్రా. ఇక చూసింది చాలు గాని ఇంటికి మన తాళం వేసేసి మన బోర్డు పెట్టేసిరా.
అట్టాగే బాబుగారు
అని చెప్పి ఇంటికి తాళం వేశాడు రంగడు. ఈ ఇల్లు భుజంగం సొంతం అని రాసి ఉన్న ఒక పలకని ఆ ఇంటి తలుపుకు వేలాడదీశాడు. అది చూసి భుజంగం సంతోషపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే లింగయ్య
మీ పిన్ని చెప్పేది నిజమా అంజలి?
అని అడగ్గానే అంజలి ఆతృతపడుతూ, అవును బాబాయ్, అందుకే మీ సాయం కోసం వచ్చాం. బాబాయ్, మీరొచ్చి ఆ భుజంగంతో ఒక్క మాట చెప్పండి బాబాయ్. ఆయన ఇక్కడి నుండి ఎక్కడికి రారు. అలా అనొద్దు పిన్ని, అమ్మ నాన్న ఉన్నంతకాలం ఆ ఇంట్లో ఎంతో ఇష్టంగా సంతోషంగా బతికారు. నాన్న ఎప్పుడూ అనేవాడు పిన్ని, బయట ఎంత కష్టం చేసి అలసిపోయినా మనింటికి రాగానే మనసు ఎంతో కుదుట పడుతుంది తల్లి అని. పండిన కష్టం అలసట అన్నీ తీరిపోతాయని చెప్పేవాడు అని బాధగా చెప్పగానే సుశీలకి కోపం వచ్చింది. ఈ పానికి మాలిన రామాయణం మాకెందుకు చెప్పండి, మీ దారి మీరు చూసుకోండి, మా ఆయన ఎక్కడికి రాడు. ఏమయ్యా, ఇల్లు దాటి బయటకి అడుగు పెట్టినా ఆ భుజంగానికి ఒక్క మాట చెప్పినా నేను సచ్చినట్టే అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది సుశీల. అప్పుడే భుజంగం రంగడు కలిసి లింగమయ్య ఇంటికి వచ్చారు. లింగమయ్య నమస్కారం పెట్టాడు. భుజంగం ప్రతి నమస్కారం పెట్టాడు.
ఇదిగో చూడండి అక్క చెల్లెళ్ళు, ఇంక మీ ఇల్లు నా సొంతం అయిపోయింది. తాళం వేసేసుకున్నాను. ఇంక మీ ఇల్లు మీకు కావాలంటే సాయంత్రం వరకు మీ నాన్న చేసిన అప్పు మొత్తం కట్టాలి. లేదంటే నేను ఆ ఇంటిని అమ్మేసి నా డబ్బు నేను తీసుకుంటాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్క చెల్లెళ్ళు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటారు. లింగమయ్య ఓదార్పుగా,
బాధపడకండి తల్లులు, మా ఇంట్లో ఉండండి.
వద్దు బాబాయ్, మీ ఇంట్లోనే కాదు ఈ ఊళ్ళోనే ఉండం. ఊరి వాళ్ళు చేసే హేళనను అవమానాలను భరించలేం. పట్నం పోయి ఏదైనా కూలి పని చేసుకుని బ్రతుకుతాం అని చెప్పగానే లింగమయ్యకి కూడా నిజమే అనిపించింది. ఇంట్లోకి వెళ్ళాడు. కొంత డబ్బు తీసుకొచ్చి అక్క చెల్లెళ్ళకిచ్చాడు. వద్దు బాబాయ్, పిన్నికి తెలిస్తే దొంగతనం అంట కడుతుంది.
మీ పిన్ని ఇప్పుడే కదా బయటికెళ్ళింది, ఏం కాదులే. ఈ డబ్బు మీకు కొంత ఉపయోగపడుతుంది తల్లి, జాగ్రత్తగా ఉండండి.
అని చెప్పగానే అంజలి అపూర్వ కృతజ్ఞతగా దండం పెట్టి ఆ ఇంటి నుండి కట్టుబట్టలతో పట్నం చేరుకుంటారు. అంతా కొత్త, రద్దీగా ఉన్న రోడ్లు, ఒక దగ్గర నిలబడి అయోమయంగా చూస్తున్న అక్క చెల్లెళ్ల దగ్గరికి ఆటో నడుపుకునే కిషన్ అనే వ్యక్తి వచ్చాడు.
చూడ్డానికి పట్నానికి కొత్తలాగున్నారు, ఎక్కడికెళ్లాలో తెలుసా?
ఇలా చూడన్నా, బ్రతుకు తెరువు కోసం ఇక్కడికొచ్చాం. మాలాంటి పేదోళ్లుండే ఏరియా ఎక్కడో చెప్పి పుణ్యం కట్టుకో.
భయపడకండి చెల్లెళ్ళు, నేను పేదవాడినే, పదండి
అని చెప్పి తన ఆటోలో పేదవాళ్లుండే ఒక ఏరియాకి తీసుకెళ్తాడు. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకిప్పిస్తాడు. ఆ ఇంట్లో పాత మంచం ఒకటి ఉంటుంది. వంట కోసం కావలసిన సామాన్లిప్పిస్తాడు.
ఇక్కడే ఉంటూ పని చూసుకోండి చెల్లెళ్ళు, ఏదైనా పని నాకు తెలిసిందుంటే చెప్తానులేండి
అని చెప్పి కిషన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి అక్క చెల్లెళ్ళు అన్నీ మరిచిపోయి హాయిగా పడుకుంటారు. మరుసటి రోజున అంజలి, అపూర్వ ఇద్దరూ కలిసి పనుల కోసం తిరిగి తిరిగి అలసిపోయి రోడ్డు మీదున్న ఒక చెట్టు దగ్గర ఆగిపోతారు. ఇద్దరికీ బాగా ఆకలిగా ఉంటుంది. అక్క, బాగా ఆకలిగా ఉంది. పని కోసమని పొద్దున్నే ఏమీ తినకుండా ఇంట్లో నుండి వచ్చేసాం. ఇప్పుడు ఇంటికి వెళ్లే ఓపిక కూడా లేదక్కా. కానీ తప్పదు కదా చెల్లి, ఇంటికి వెళ్ళి వంట చేసుకుని తిందాం అని అంటూ ఉండగా వాళ్ళకి కొద్ది దూరంలో అన్నం తింటున్న వాళ్ళు కనబడతారు. అక్క, అక్కడేదో ఉచితంగా అన్నం పెడుతున్నారనుకుంటాను, వెళ్దాం పదా అని చెప్పగానే ఇద్దరూ కలిసి రోడ్డు మీద ఉన్న అన్నం కొట్టు దగ్గరికి వచ్చారు. అక్కడ తింటున్న వాళ్ళని, అక్కడ అన్నం పెడుతున్న వాళ్ళని, అక్కడ ఉన్న ధరల పట్టికని చూస్తారు. అదొక ఫుడ్ బిజినెస్ అని అర్థం చేసుకుంటారు. అన్నం తింటారు, డబ్బులిచ్చేసి పని కోసం తిరుగుతూ ఉంటారు. ఆ రమణక్క వంద రూపాయలు తీసుకుంది కానీ కడుపు నిండా భోజనం పెట్టలేదు. అవును చెల్లి, ఫుడ్ కూడా అంత బాగా లేదు, కానీ తప్పదు. ఆ చుట్టుపక్కల పని చేసేవాళ్లు ఎక్కువ అనుకుంటానక్కా. అదీ కాక మరొక షాప్ కూడా లేదు, అందుకని తప్పక తింటున్నారు అని మాట్లాడుకుంటూ పని కోసం వెతికి వెతికి చీకటి పడుతుండగా రూమ్కి వెళ్తారు. మంచం మీద పడుకొని బాగా ఆలోచన చేసి పని ఎలాగో దొరకటం లేదని అక్క చెల్లెళ్ళు కూడా ఒక ఫుడ్ కొట్టు పెట్టాలని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజున కిషన్కి చెప్పి అతని సలహా సహాయం తీసుకుంటారు.
ఆలోచన బాగానే ఉంది చెల్లెళ్ళు, ఇంకా ఆలస్యం చేయకుండా కొట్టు మొదలెట్టండి
అని చెప్పి అందుకు కావలసిన సరుకులు తీసుకొచ్చిస్తాడు. అక్క చెల్లెళ్ళు వంటలు పూర్తి చేసుకుని ఒక సెంటర్ చూసి రమణక్క ఫుడ్ కొట్టుకు కొద్ది దూరంలో akka chellellu స్ట్రీట్ ఫుడ్ అని చెప్పి ఒక పరదా కొట్టు పెడతారు. పైగా ధరలు కూడా తగ్గిస్తారు. తక్కువ ధరకి కమ్మని కడుపు నిండా భోజనమని తెలిసి చాలామంది అక్క చెల్లెళ్ళు కొట్టు దగ్గరికి వస్తుంటారు. తినేసి డబ్బులిచ్చి సంతోషంగా వెళ్తుంటారు. రోజులు గడుస్తున్న కొద్దీ రమణక్క వ్యాపారం తగ్గటం మొదలైంది. దాంతో అక్క చెల్లెళ్ల స్ట్రీట్ ఫుడ్ మీద అసత్య ప్రచారం చేయటం మొదలెట్టింది.
భోజన ప్రియులకు నేను చెప్పేదేంటంటే ఆ అక్క చెల్లెళ్ళ స్ట్రీట్ ఫుడ్ తినకండి. నాసిరకం బియ్యం వాడుతున్నారంట. పుచ్చులు మచ్చలు ఉన్న కూరగాయలు, పురుగులున్న పప్పు వండుతున్నారు. రెండు రోజుల కిందటి చికెను మటను తీసుకొచ్చి కూరలు ఫ్రైలు చేస్తున్నారు. అక్కడ తింటే హాస్పిటల్కి వెళ్ళక తప్పదు అంటూ చెప్పటం మొదలెట్టింది. ఈ మాట ఆ నోట ఈ నోట ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మురళీధర్ దగ్గరికి వెళ్ళింది. ఆయన అక్క చెల్లెళ్ళ స్ట్రీట్ ఫుడ్ దగ్గరికి వచ్చాడు. ఇద్దరికీ ఆయనెవరో తెలీదు. తక్కువ ధరకి కమ్మని భోజనం కడుపు నిండా పెడతారు.
గుడ్, మీ అక్క చెల్లెల స్ట్రీట్ ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది తల్లి. నా పేరు మురళీధర్, నేను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని. మీ ఫుడ్ చెక్ చేయడానికి వచ్చాను
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు వినయంగా నమస్కారం పెడతారు. తప్పకుండా సార్, ఎక్కడి నుండి మొదలెడతారు?
తిన్నాను కదా, ఇంకా చూడాల్సిన పనే లేదు. మీ మీద వస్తున్న వార్తలు అసత్యమని రుజువైంది. మీరు బ్రహ్మాండంగా మీ స్ట్రీట్ ఫుడ్ను చేసుకోవచ్చు
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు సంతోషిస్తారు. అది విని చూసి రమణక్క అక్కడి నుండి పారిపోతుంది. ఇక అక్క చెల్లెళ్ళ స్ట్రీట్ ఫుడ్ మరింత జోరుగా సాగుతూ ఉంటుంది. రిచ్గా ఉన్న ఇంటి ముందున్న లాన్లోని పూల మొక్కలకు నీళ్లు పడుతున్న పాతికేళ్ల పని మనిషి విమల దగ్గరికొచ్చింది ఆ ఇంటికి కాపురానికొచ్చిన అంజలి. అమ్మాయి గారు చెప్పండి. నిన్ను పనిలో నుండి తీసేస్తున్నాను విమల, ఈ క్షణమే ఇంటికి వెళ్ళిపో అని చెప్పగానే బాధపడుతూ, అయ్యో అమ్మాయి గారు, నేనేం తప్పు చేశానమ్మా? నన్నెందుకు పనిలో నుండి తీసేస్తున్నారు? ఉన్న పలంగా పనిలో నుండి తీసేస్తే నా తల్లిని ఎలా కాపాడుకోవాలి తల్లి? ఇంకోసారి ఆయనతో నవ్వుతూ మాట్లాడినా, ఆయనకి సంబంధించిన పనులు వంట చేసినా, బట్టలు ఉతికినా, వడ్డించినా ఏదైనా కానివ్వు, నువ్వు చేయడానికి వీల్లేదు. వచ్చావా, మొక్కలకి నీళ్లు పట్టావా, వెళ్ళిపోయావా, నెలనాడు నేనే జీతం నీకిస్తాను. అర్థమైందా? అర్థమైందమ్మగారు అని పైకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ లోలోపల, అయ్యగారి మీద ప్రేముండాలి కాని మరీ ఇంతలా అనుమానం ఉండకూడదు. ఈ అమ్మాయి గారి అనుమానంతో తన కాపురం ఏం చేసుకుంటుందో ఏంటో, అబ్బాయి గారు ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో అని అనుకుంటూ విమల వెళ్ళిపోతుంది. నా భర్త నాకే సొంతం. ఆయనకు ఏం చేసినా నేనే చెయ్యాలి. ఆయన నాతోనే నవ్వాలి, నాతోనే ఏడవాలి, నాతోనే మాట్లాడాలి, నన్నే చూస్తుండాలి అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది అంజలి. తన భర్త కార్తీక్ వేసుకునే షర్ట్ చూస్తుంది. ఎలాంటి పొడవాటి వెంట్రుకలు దొరకలేదు అంటే ఆయన మరొక స్త్రీ దగ్గరికి పోవటం లేదు అనుకుని వాషింగ్ మిషన్లో వేస్తుంది. మరొక రోజు రాత్రి కార్తీక్ హాయిగా పడుకొని ఉంటాడు. అంజలి కార్తీక్ సెల్ ఫోన్ తీసుకుని చెక్ చేస్తూ ఉంటుంది. అందులో ఎక్కువగా శ్రావణితో మాట్లాడినట్టు, చాట్ చేసినట్టు ఉంటుంది. ఈ శ్రావణి ఎవరో ఉదయం ఆయన లేవగానే తెలుసుకోవాలి. నాకు నిద్ర పట్టదు, మనసు కుదురుగా ఉండదు.
అని కార్తీక్ సెల్ ఫోన్ బెడ్ మీద పెట్టి తన సెల్ ఫోన్ని తీసుకుని గదిలో నుండి హాల్లోకొస్తుంది. సోఫాలో కూర్చుని తన చెల్లి శాలినికి ఫోన్ చేస్తుంది. శాలిని అప్పుడు మంచి నిద్రలో ఉంటుంది. బెడ్ మీద తన పక్కనే రింగ్ అవుతున్న సెల్ ఫోన్ని నిద్రమబ్బుగా చూస్తుంది. సిస్ కాలింగ్ అని పడుతుంది. అంతే, శాలిని నిద్రమబ్బు మొత్తం పోతుంది. చెప్పక్కా, ఈ టైంలో ఫోన్ చేశావు? శాలిని, నేను పల్లెటూరి దాన్నని మీ బావ నన్ను మోసం చేస్తున్నాడే. అయ్యో అక్కా, మళ్ళీ మొదలెట్టావా? ఈ అనుమానం నీకెక్కడ పట్టుకుందే? అనుమానం కాదు చెల్లి, నేను నిజమే చెప్తున్నాను. మీ బావ ఫోన్ తీసుకుని ఇప్పుడే చూశాను. అందులో శ్రావణి అని ఒక నెంబరుంది. ఎక్కువగా మాట్లాడినట్టు, చాట్ చేసినట్టు ఉంది. నేను తెలుసుకుంటాను. ఇప్పుడు పడుకో, నాకు ఆఫీస్లో వర్క్ ఎక్కువై చాలా తలనొప్పిగా ఉంది, నేను పడుకుంటాను అని చెప్పి శాలిని ఫోన్ పెట్టేసి పడుకుంది. అంజలి అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మోడ్రన్ డ్రెస్లో ఉన్న శ్రావణిని తీసుకుని కార్తీక్ ఇంటికొచ్చాడు. అతని షర్ట్ మీద టీ మరక ఉంది.
కూర్చో శ్రావణి, నా వైఫ్ని పిలుస్తాను, తను నీకు కంపెనీ ఇస్తుంది.
It's okay Karthik, అంజలిని పిలు, నేను తనతో మాట్లాడుతూ ఉంటాను. నువ్వు ఫ్రెష్ అప్ అయి రాగానే ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం.
షూర్ శ్రావణి. అంజలి, అంజలి
అని పిలవగానే బెడ్రూంలో నుండి చక్కని చీరకట్టులో ఉన్న అంజలి హాల్లోకొస్తుంది. మోడ్రన్ డ్రెస్లో ఉన్న శ్రావణిని అదోలా చూస్తూ ఉంది.
అంజలి, ఏంటలా చూస్తున్నావు? తను శ్రావణి, మా ఆఫీస్లో పనిచేస్తుంది
అని చెప్పగానే శ్రావణి నవ్వుతూ షేకాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాపింది. అంజలి మాత్రం చేతులు జోడించి నమస్కారం పెట్టింది. అది చూసి, కార్తీక్, నువ్వు అంజలి గురించి చెప్పింది నిజమే అనగానే అంజలి కంగారు పడుతూ, నా గురించి నీతో చెప్పాడా? ఏం చెప్పాడు శ్రావణి? నాతో చెప్పవా? నీకు దండం పెడతాను, నాతో చెప్పు. నువ్వు అప్పలమ్మలా ఉంటావని చెప్పాడు, నిజంగా అలాగే ఉన్నావు అని చెప్పగానే అంజలి కోపంగా కార్తీక్ను చూసింది. అప్పుడు కార్తీక్ షర్ట్ మీద ఉన్న టీ మరక కనిపించింది. అనుమానంగా చూస్తూ, వెళ్ళేటప్పుడు షర్ట్ మీద ఈ టీ మరక లేదు, ఇప్పుడెలా వచ్చింది?
నేను టీ తాగుతుంటే నాలిక కాలింది, వెంటనే చెయ్యి కదిలినట్టయింది, దాంతో షర్ట్ మీద టీ పడింది.
అబద్ధం చెప్పటం ఎందుకు కార్తీక్? కాఫీ డేలో తన కోసం కాఫీ తీసుకుని వెళ్తుండగా కార్తీక్ అడ్డొచ్చాడు, అందువల్ల కాఫీ పడింది, మరకైంది కదా కార్తీక్ అని చెప్పగానే కార్తీక్ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజలి కోపంగా శ్రావణిని తిట్టి అక్కడి నుండి పంపించేసింది. సోఫాలో కూర్చొని అంజలి ఏడుస్తూ ఉంది. తనకి కొంచెం దూరంలో నిలబడి కోపంగా అంజలిని చూస్తున్నాడు భర్త కార్తీక్.
అలా ఎంతసేపు ఏడుస్తావు?
నా మనసులోని బాధ తీరే వరకు ఏడుస్తూనే ఉంటాను.
నీ మనసులో ఏర్పడింది బాధైతే ఎప్పుడో తీరిపోయేది అంజలి, కానీ అనుమానం కదా, ఎంత ఏడ్చినా తీరదు, ఆ అనుమానం పోదు.
ఎలా పోతుంది? నేను మీ కంటికి అతిలోక సుందరిలా కనబడటం లేదు, అప్పలమ్మలా కనబడుతున్నాను కదా.
అయ్యో అంజలి, నేను ఆ మాటని ఆఫీస్లో శ్రావణితో జోక్గా అన్నాను. దాన్ని పట్టుకుని ఎందుకు అంతలా బాధపడతావు? ఎందుకు అంతలా అనుమానపడతావు?
భార్య గురించి మరొక స్త్రీ దగ్గర అలా మాట్లాడాడంటే అర్థమేంటి?
నువ్వేదో పెడార్థం తీసుకుని ఉంటావు కదా, మళ్ళీ నన్ను అడగటం ఎందుకు?
నేనంటే మీకిష్టం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు. నేనొక పల్లెటూరి మొద్దుని, జీతం లేని పని మనిషిని, అంతే కదా.
ఇవన్నీ నేననలేదు అంజలి. నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ.
ఆ ప్రేమ నాకెక్కడా కనిపించట్లేదు.
అనుమానం ఉంటే ఎలా కనిపిస్తుంది అంజలి? నీకే కాదు, భర్త మీద అనుమానం ఉన్న ప్రతి భార్యకి ఆ భర్త ప్రేమ ఎప్పుడూ కనబడదు.
నీకు నా అనుమానం కనబడుతుంది, కానీ నేనెందుకు అనుమానపడుతున్నానో అర్థం చేసుకోలేకపోతున్నారు మీరు.
శ్రావణి అని అర్థమైంది అంజలి, కానీ నీ ఆలోచన తప్పు. శ్రావణి నాకు మంచి ఫ్రెండ్, అలాగే ఆఫీస్లో బెస్ట్ కొలీగ్. అంతకు మించి నువ్వు అనుకుంటున్నదేదీ లేదు.
అయితే నన్ను కూడా మీతో పాటు మీ ఆఫీస్కి తీసుకెళ్ళండి.
నిన్న ఆఫీస్కా? వద్దొద్దు, నువ్వు ఆఫీస్కొస్తే నేను సరిగ్గా పని చేసుకోలేను.
అంతేనా? శ్రావణితో మాట్లాడటం వీలు కాదనా? అని అంజలి అనగానే కార్తిక్కి ఓపిక నశించింది. ఏమీ మాట్లాడకుండా కోపంగా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. ఆఫీస్లోని తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్న శాలిని సెల్ ఫోన్ రింగ్ అయింది. శాలిని చూసింది, బావ కాలింగ్ అని పడింది. చాలా రోజులకు బావ కాల్ చేస్తున్నాడు. ఎప్పుడు చూడు అక్క నుండి కదా ఫోన్ వచ్చేది, ఈసారి బావ నుండొచ్చింది అనుకుంటూ రిసీవ్ చేసుకుంది. హలో బావగారు, బాగున్నారా అని సరదాగా అడుగుతుంది. అప్పుడు కార్తీక్ కారులో రోడ్డు పక్కన ఆగి ఫోన్ మాట్లాడుతున్నాడు.
బాగుండడం అదొక్కటే తక్కువైంది నా ముఖానికి.
ఏమైంది బావా?
అన్నీ ఫోన్లో చెప్పలేను శాలిని. నువ్వు మా ఆఫీస్కొస్తావా, లేకపోతే నన్ను మీ ఆఫీస్కి రమ్మంటావా?
ఆఫీస్లో వద్దులే బావా, మాట్లాడే విషయం మా అక్కదని నాకు అర్థమైంది, బయటెక్కడైనా కలుద్దాం.
సరే శాలిని, ఎక్కడో టైం ఏంటో ఫిక్స్ చేసి నాకు ఫోన్ చేయి. నేను ఖచ్చితంగా నిన్ను కలవాలి, మీ అక్క గురించి మాట్లాడాలి. ప్లేస్ ఎక్కడో నాకు ఫోన్ చేసి చెప్పు.
అని కార్తీక్ ఫోన్ కట్ చేసి అక్కడి నుండి కారులో వెళ్ళిపోతాడు. గంట తరువాత శాలిని, కార్తీక్, అంజలి హాల్లో కూర్చొని ఉంటారు. కోపంగా, అక్కవై బతికిపోతున్నావే, అందుకే ఏమనలేకపోతున్నాను. అనుమానం పిచ్చితో నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అది కాదే శాలిని. ఏది కాదే? నేను ఆఫీస్లో పని చేస్తున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళ మగవాళ్లే. వాళ్లతో మాట్లాడతాను, చాట్ చేస్తాను. అలాగని నేను కూడా తప్పు చేస్తున్నానని నన్ను అనుమానిస్తావా? లేదు చెల్లి, నువ్వు కడిగిన ముత్యానివి.
బావ కూడా అదే అక్కా, నేను చెప్తున్నాను కదా, బావ చాలా మంచివారు. నేను అన్ని విధాలా బావ గురించి తెలుసుకున్నాను. ఎలాంటి అనుమానం వద్దు. ఆఫీస్ అన్నాక మగ ఆడ అందరూ ఉంటారు. అందరితో నవ్వుతూ మాట్లాడాలి, కాఫీలు తాగాలి, టిఫిన్స్ చెయ్యాలి అని చెప్తూ ఉంటే అంజలి శాలినిని చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్లతో కంటే ఆఫీస్ వాళ్లతోనే ఎక్కువగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుందక్కా. ఆఫీస్ వాళ్ళంటే బయట వాళ్ళు కాదు, లైక్ ఫ్యామిలీ అని చెప్పగానే అంజలి కళ్ళ నుండి నీళ్లొస్తాయి. వెంటనే కార్తిక్ దగ్గరికి వెళ్లి హగ్ చేసుకుంటుంది. కార్తిక్ ప్రేమగా అంజలిని చూస్తూ ఉన్నాడు. అది చూసిన శాలిని, ఇంకా మీ ప్రేమకు హద్దులుండవు, అనుమానాలు ఉండవు. నేను వెళ్ళటం మంచిది, వెళ్తున్నాను అని చెప్పి శాలిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కార్తీక్ అంజలి ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు.